ఏలూరు అగ్రహారంలోని శ్రీ రామకోటి ప్రాంగణంలో రామకోటి మహోత్సవాలు పురస్కరించుకుని ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవ కమిటీ అధ్యక్షులు గాదంశెట్టి రమేష్ కుమార్ దంపతులచే స్వామివారి పట్టాభిషేకం నిర్వహించారు. అలాగే సాయంత్రం వీణా విద్వాన్ ఏ జయలక్ష్మి రామచంద్రన్ శిష్యులచే నిర్వహించిన సంగీత గానలహరి అందరినీ అలరించింది. ఈ కార్యక్రమాలను రామకోటి ఉత్సవ కమిటీ అధ్యక్షులు గాదంశెట్టి రమేష్ కుమార్ పర్యవేక్షించగా సభ్యులు సహకరించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ప్రార్థన గాయే గణపతి, రాగం తిలాంగ రాగం, ఆదితాళం, రచన తులసీదాస్ గారు. గాయే గణపతి, గాయే గణపతి జగవందన, గాయే గణపతి జగవందన, శంకర సువన భవానీ నందన, గాయే గణపతి జగవందన, శంకర సువన భవానీ నందన, గాయే గణపతి జగవందన, జగవందన. సిద్ధి సదన గజ వదన వినాయక, సిద్ధి సదన గజ వదన వినాయక, కృపా సింధు సుందర సబలాయక, సిద్ధి సదన గజ వదన వినాయక, కృపా సింధు సుందర సబలాయక, గాయే గణపతి. సీతాపతి రామ నీవే గతి రామ, నీకు మృగితి రామ, నీ చేతి రామ, నీకెవరు జోడు రామ, నీ కంట చూడు రామ, నీకెవరు జోడు రామ, నీ కంట చూడు రామ, నేను నీ.